ఏడు ఇసుక లారీలు పట్టుకున్నారు నగిరి కాన్స్టిట్యెన్సీలో పట్టుకుంది వైసీపీ కౌన్సిలర్ది వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది ఏదో అంటే దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ అంటే గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు యథాయాచగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఇవాళ దొరికారు నగిరి కాన్స్టిట్యెన్సీలో దొరికారు ఎక్కడి నుంచి రాజంపేట నుంచి చేయూర్ నుంచి సిక్కిత్తుకోవాలని డైరెక్ట్గా తమిళనాడుకు అమ్ముతా ఉన్నారు పోలీసులు చాక్యశక్యంతో ఏడు గేరు టిప్పులు పట్టుకున్నారు పట్టించిందే మేము ఆమె మేం చేస్తామంటే దొంగే దొంగ పోలీసులు దొంగ అన్నట్టుగా ఉంది వాళ్ళ వారం అంటే వాళ్ళ అంతా కూడా మాపై వృద్ధే ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె అంటా ఉంది నగరి కాన్స్టిట్యెన్సీలో బాను ఒక రోజు కూడా తిరగలేదు కప్పించలేదు అని చెప్పే మాట ఆమె అంటా ఉంది అది నీకు ఏమన్నా కళ్ళు ఇబ్బంది ఉంటే పోయి డాక్టర్తో చెక్ చేయించుకో ఇవాళ నీకు సంవత్సరం పేపర్లు తీసి చూసుకో రోజు నా ఫోటోలు ఉంటాయి ఈ ఊర్లో తిరిగాడు ఈ ఊరు శంకుస్థాపన చేశాడు ఈ ఊర్లో పెన్షన్లు ఇచ్చారు ఈ ఊర్లో మీటింగ్లు పెట్టారని చెప్పే మాట నీకు ప్రతి చోట కనపడుతుంది శంకుస్థాపనలే కాదు ఓపెనింగ్ చేసిన రోడ్లు ఇవాళ దరిదాపుల్లో వందప్పని ఇవాళ రోడ్లు కంప్లీట్ చేస్తున్నావు నువ్వు ఊర్ల మీద వస్తే కదా కనిపించేదానికి రోడ్లు వేసిన రోడ్లు కానీ పెట్టిన లైట్లు కానీ కాదగిన కాలువలు కానీ ఇచ్చిన నీళ్లు కానీ కుళాయిలు కానీ ఇవన్నీ కనిపిస్తాయి కదా ఇవాళ నువ్వు మోహన్ చెల్లక ఊరి మీద తిరగట్లే నీకేం విషయాలు తిరగట్లేదు అనమాట నీలో లోపాన్ని మా మీద నువ్వు అసలుకి ఇంకోటి నువ్వు అన్నావు ఇసక ల ల సంబంధం లేదని నీకు దమ్ముంటే నీకు సవాలు ఇస్తున్నా కాణిపాకం వెళ్దాం రా ఇసక లారీలకి నీకు సంబంధం లేదు మీ పార్టీ వాళ్ళకి ప్రమాణం చేయి నీకు కానీ మీ అన్నలకు కానీ నీ మూడు కానీ సంబంధం లేదనే ప్రమాణం చేయం చేస్తా చెప్పు టైం రద్దేం చెప్పండి చెప్తా పోయి చేద్దాం కాణిపాకంలో పోయి ఆ ఇసక్ కానీ అక్కడ జరిగే స్మగ్లింగ్ యాక్టి బియ్యం సభ్యులు స్మగ్లింగ్ యాక్టివిటీస్ కానీ ఏదన్నా కూడా నాకు సంబంధం లేదు నేను ప్రమాణం చేస్తాను నువ్వు చూచే నువ్వు చెప్పాయి నేను నేను వస్తావు అదే టైంకి నీలో ఉన్న నిశుద్ధత కానీ అప్పుడు చూద్దాం ఊరికే మాట్లాడడం కాదు ఏదంటే మాట్లాడటం మాట్లాడడం కాదు అంటే ఒక అబద్ధాన్ని గట్టిగా చెప్పి ఏదో తెలిసిన ఛానళ్ళు ఉన్నాయి ఆ ఛానల్ వాళ్ళకి చెప్పేసి అబద్ధం వేయించేద్దాం అని అబద్ధాలు కూడా నిజం చేద్దాం అని చెప్పి ఎవల ఉన్నావు కానీ ఏ రోజు కూడా నువ్వు ప్రజా కోసం పోరాడిన పాపాన్ని పోలే నాకు తెలిసి నువ్వు పన్నెండు వేల రూపాయలు అద్దెకొంపు నుంచి ఇవ్వాలా ఊరికి ఒక ఇల్లు కట్టుకున్నావు చెన్నైలో కానీ హైదరాబాద్లో కానీ నగిర్లో కానీ ఇంకెన్ని ఊర్లో ఉన్నాయో నీకు తెలియదు నీ అది నీ వాళ్ళ పరిస్థితి జనాలకు కూడా తెలుసు ఇసుకుపోయారు నీతో నువ్వు చేసే చాష్టలు కానీ హావభావాలు కానీ ఎక్కిలి చేషలు అంటే ఒక మనిషి ఎలా ఉండకూడదు దానికి ప్రతిబింబం నువ్వు అసలుకి ఇంకనైనా మారు మా పద్ధతులు మార్చుకుంటావు అంటే ఏమాత్రం కూడా తగ్గకుండా ఇంకా కూడా ఇంకా ఈబిఎం ఈబిఎం అని చెప్పి నిజంగా మీరు గెలిస్తే ప్రజలు